హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. ఈరోజు వచ్చేసి వీడియో టూ డేస్ని కలిపి పెడుతున్నాను. సాటర్డే సండే వ్లాగ్ కలిపి పెడుతున్నాను. అది సింపుల్ వ్లాగేనండి. ఈరోజైతే శనివారం పూట ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వారం అనమాట. ఆ తండ్రికి అయితే ఇలా పూజ చేసుకున్నాను. నైవేద్యం కింద సలివిడి, వడపప్పు, పానకము, పులిహోర అయితే చేశాను. ముడుపు కూడా కట్టుకున్నానండి. అసలు వన్ వీక్ నుంచి ముందు అనుకుంటున్నాను, నాకు కుదరక చేసుకోలేదు. నెక్స్ట్ వీక్ అయితే చేసుకున్నాను. ఇంకా చాలా హడావుడి అయిపోయింది. నెక్స్ట్ వీక్ మాత్రం డీటెయిల్గా చూపిస్తాను నేను ఎలా చేసుకున్నాను ఏంటి అని. అసలు వీడియో షూట్ చేయడానికి పెట్టడానికి కూడా టైం లేదనమాట. ఇంకా అందుకనే పూజ అంతా అయిపోయిన తర్వాత నేను షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత గందరగోళంగా ఉందో. ఇంకా మొత్తం ఆ రోజైతే పులిహోర కూడా అనుకోకుండా టైంకి అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది నైవేద్యం అయితే. మేము ఇచ్చేటప్పుడు వాయిస్ ఓవరు వన్ డే అయిపోయింది అయితే ఇస్తాను కదా ఎడిటింగ్ చేసి. అసలు ప్రసాదం అయితే చెప్పలేనండి. నా లైఫ్లో పులిహోర ఫస్ట్ టైం చాలా బాగా కుదిరింది. కుదరడం కూడా అంటే ఎక్కువ శాతం నిమ్మకాయ పులిహోర చేస్తాను కానీ చింతపండు పులిహోర చాలా తక్కువ. చాలా బాగా అయింది. నేనైతే ఏడు వారాల శనివారం వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వారం అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ వారం మాత్రం మీకు డీటెయిల్గా చూపిస్తాను. చూసారు కదా ఎంత ఎండ కొడుతుందో, అడుగు పెట్టలేకపోతున్నామండి, అంత ఎండ కొడుతుంది. టూ డేస్ త్రీ డేస్ నుంచి అయితే బాగా ఎండ కొడుతుంది. ఇదైతే ఈవినింగ్ పూట స్నానం చేసి ప్రశాంతంగా బుక్స్ చదువుకున్నాను. పదుకు చదువుకొని ఆయనకి దీపారాధన చేసుకొని ఏదైనా పండ్లు ఈవినింగ్ పెడదాం అనుకున్నాను నేనైతే. దాని గురించి నెక్స్ట్ వారం డీటెయిల్గా చెప్తాను బ్లాగ్లో అయితే. ఇప్పుడైతే ఇంకా ఆయనకి ప్రసాదం నైవేద్యంగా పెట్టేసి మేమైతే ఇంకా సరుకులు తె తెచ్చుకోలేదండి ఈ మంత్ అయితే. ఇంకా పప్పుల మార్కెట్ ఇక్కడ ఉంది అంటే ఇంకా అక్కడికి వెళ్తున్నాం. హోల్సేల్ మార్కెట్ ఉంటుంది, ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం అనేసి అనుకొని ఇంకా వెళ్ళామండి. అసలు ఎంత హెడ్డేక్గా ఉందో అండి. అసలు హడావుడి హడావుడిగా చేసుకున్నాను కదా పూజ. ఇంకా బట్టలు కూడా పిండలేదు. ఈవినింగే ఇప్పుడు పిండేసుకొని బట్టలన్నీ పనంతా అంట్లు బట్టలు అన్నీ కంప్లీట్ చేసుకొని పప్పుల మార్కెట్కి అయితే వచ్చాము. చాలా లేట్ అయిపోయింది, అందుకని కొన్ని షాప్స్ కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. మేము వెళ్ళే షాప్ అయితే ఓపెన్లో ఉంది అని చెప్తే ఫోన్ చేస్తే ఉందంటే వచ్చామన్నమాట. అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. డీమార్ట్కి వెళ్తే రెండు ఒక గంట గంటన్నర రెండు గంటలైనా పట్టిద్దండి. ఇక్కడ పప్పుల మార్కెట్కి అయితే అరగంటలో వచ్చేస్తాం ఇంటికైతే. ఇదే బెస్ట్ అనిపించిద్దండి. అసలు అక్కడ అవసరం ఉన్నాయి లేని అన్నీ కొనుక్కోవడం కన్నా ఇక్కడైతే మనకి ఏం కావాలో అది లిస్ట్ రాసుకొని వెళ్తేనే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. ఇది సండే మార్నింగ్ వ్లాగ్. మా పాప అయితే లేచింది. ఇవన్నీ ఇంకా శుభ్రం చేయాలి. తండ్రికి పెట్టినవన్నీ తులసి మాల అవన్నీ తీసి ఒక దాంట్లో పెట్టి ఆ పిండి ముద్దలేమో ఆవుకు పెట్టాలి. ఇక్కడైతే చూసారు కదా, నేను నైటే తోమేసుకున్నాను. తెచ్చిన సరుకులు మూట అసలు ఇప్పలేదు, ఈ రోజుకి కూడా ఇప్పలేదండి, అలానే ఉండిపోయింది.
తీయాలి, ఆ మూటను తీసి సదరాలంటేనే భయమేస్తుంది. తేడం తెచ్చుకుంటాం కానీ వాటిని సదిరేటప్పుడే ఉంటుంది, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు తీసి సదురుదాం అని చెప్పేసి వదిలేశాను నేనైతే. ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ అయితే ఎండ కొడుతుంది. నేను ఇంకా నైట్ పనిచేయడం వల్ల లేట్గా లేచాను అనమాట. కరెక్ట్గా సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందనమాట. నిన్న నైటే ఎన్ని బట్టలన్నీ పిండేసుకుంటే ఎండేసుకున్నాను, పనంతా నైటే అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత మా పాప కూడా లేచింది కదా, ఇంకా సరే కాఫీ తాగుదాం. మా హస్బెండ్ ఏమో కొంచెం పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఇంకా పాలైతే పెడుతున్నాను అనమాట. ఈ లోపల ఈ పాలు కాగే లోపల మా పాపకి స్నానము చేపించచ్చు కదా, ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి బయటికి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలన్నమాట. ఆ షాపింగ్ ఏం చేసాము ఏంటనేది స్టిచ్చింగ్కి అయితే ఇచ్చానండి. అవి కూడా మీకు ఒకరోజు వ్లాగ్లో నేను మేము ఏం కొన్నాము, అది ఏం ఫంక్షను అన్నీ చెప్తాను. మీకు కాకపోతే ఎవరికి చెప్తానులేండి, అవి కూడా చెప్తానండి. ముందు ఒక వ్లాగ్లో అయితే తీస్తాను నేనేం తీసుకున్నాను ఏంటి అనేది. షాపింగ్ అయితే చేసాము, తీసుకున్నాం కూడా. ఇక్కడైతే ఇంకా పాలైతే స్టవ్ పైన పెడుతున్నాను. కొంచెం కాఫీ తాగొచ్చు కదా అన్నట్టుగా ఒక్కదాన్నే ఉన్నాను కదా, టీ అయితే పెట్టుకోలేను. ఒక్కదాన్నే ఉన్నప్పుడు కాఫీ అయితే ప్రశాంతంగా ఒక్కదాన్ని ఉన్నా కలిపేసుకోవచ్చు కదా ఇన్స్టెంట్గా, అట్లా అందుకోసమే. ఇంక ఇప్పుడైతే పాలు స్టవ్ పైన పెట్టాను కదా, ఏం టిఫిన్ కావాలి అని అడిగితే ఏం పిండ్లు పట్టట్లేదండి ఈ మధ్య, అసలు కుదరట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఏం కావాలి అని అడిగితే మాత్రం ఇంకా పూరి చేయమని అడిగింది. పూరిలోకి పూరి కర్రీ కూడా కావాలంది, కానీ అసలు ఇంకా తినట్లేదు, కొంచెం తిని వదిలేస్తుంది. నాకంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి అదే ప్రత్యేకంగా ఉండాలనేది. ఇంకా సర్లే ముందు రోజు శనివారం పూట బాక్స్లోకి చామగడ్డల పులుసు చేశానండి. తింటావా అది ఉంది అంటే సరే తింటానని చెప్పింది, లేకపోతే షుగర్ వేసుకొని అయినా తింటుంది లైట్గా అద్దుకొని. ఇంకా సర్లే అనేసి పిండి అయితే కలిపి పూరి అయితే చేద్దాము. టిఫిన్ తెచ్చుకున్న బయట నుంచి ఎన్ని రావు కదా, సరే వద్దులే అని చెప్పేసి పూరి అయితే చేస్తున్నాను. ఇలా నెమ్మ నెమ్మదిగా కలుపుకుంటూ మా పాపతో మాట్లాడుకుంటూ ఉన్నాను. అప్పుడే స్నానం చేపించేసి ఇక తుడిచేసి తీసుకొచ్చాను అనమాట మా పాపనైతే. అస్సలండి అంటే ఇంకా వాళ్ళకి కుదరదు కదా, స్కూల్ ఉన్న టైంలో మార్నింగే లెగిస్తే తలస్నానం చేపిస్తాను, లేకపోతే చేపిను. మళ్ళీ తల తలంతా పొడి పొడిగా ఉండదు కదండి, తడి తడిగా ఉంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది అని చెప్పేసి చేపిను. ఇంకా సండే ఇంకా తప్పదు, తలస్నానం తప్పకుండా చేపియాల్సిందే. పిండి మాత్రం మంచిగా ఉంటే, క్వాలిటీ ఉంటే మంచిగా మన ప్రతి చేసిన ప్రతి పూరి కూడా పొంగుతూ ఉంటుంది కదా. నా వ్లాగ్స్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించాయి వ్లాగ్స్ అని కూడా.
అంటే ఈ వ్లాగ్లో చూపించడానికి స్టిచ్చింగ్ చేపించడానికి ఇచ్చాను కాబట్టి చూపించలేకపోతున్నాను, లేకపోతే చూపించేదాన్ని. అసలు కుదరలేదండి. రావడము, అవి ఎక్కడ పెట్టేయడము, పడిపోవడం. ఎందుకంటే పాపను కూడా తీసుకెళ్తాం కదా, అస్సలు టైం ఉండట్లేదండి. మళ్ళీ వచ్చి మళ్ళీ వ్లాగ్ షూట్ చేయాలన్నా కూడా ఇబ్బందిగానే అనిపించింది. ఎండ ఫుల్ కొడుతుంది కదా, ఎండలోనే తిరిగాము అసలుకి. వామ్మో, అసలు ఎట్లా తిరిగామో కూడా అర్థం కాలేదు. అంత ఇబ్బంది అయిందండి. అసలు ఒక్క షాపు కూడా ఖాళీ లేదు. అసలు విపరీతంగా ఉన్నారు. గోల్డ్ షాప్ కానీ, సిల్వర్ షాప్స్ కానీ, బట్టల షాప్స్, చిన్న చిన్న షాప్స్ కూడా ఖాళీ లేవండి. ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందరూ రష్షే, ఫుల్ షాప్స్. మేమైతే ఎంతసేపు అనుకున్నాము ఎండలో ఎందుకు వెళ్ళడం, అవసరమా అవసరమా అనిపించింది. అంటే టిఫిన్ తిని లెవెన్ షాప్స్ టెన్కి టెన్ థర్టీ అలా అవుతుంది ఓపెన్ చేశారు కదా. సరే ఎర్లీగానే బయలుదేరాం, లెవెన్కి అలా వెళ్దామని అనుకున్నాము. ఆ ఎండ చూస్తేనే కళ్ళు తిరిగిపోయినాయండి ఇంటి దగ్గరే. ఇంకా వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అనుకొని ఇంకా బయలుదేరేసరికల్లా పదకొండున్నర పన్నెండు అలా అయింది. అస్సలు వెళ్తే మాత్రం మాడిపోయామండి. అసలు అంతా హెడ్ఏక్ వచ్చేసింది నాకు ఆ ఎండలో తిరిగేసరికల్లా. ఏంటో మత్తుగా, హెడ్ఏక్గా, నిద్ర వస్తూ ఉన్నట్టుగా అలా అనిపించింది. అసలు అసలు మా అదే మా హస్బెండ్ అంటున్నారు, నువ్వేమో రానన్నావు, చూసావా ఒక్క షాప్ కూడా ఖాళీ లేదు. మళ్ళీ ట్రాఫిక్ కూడా అండి, ట్రాఫిక్ అందులో అసలుకి ఎంత రష్ ఉందంటే సండే కదా, అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి షాపింగే షాపింగ్, శ్రావణ మాసం షాపింగ్ అనమాట. ఈ లోపలైతే పిండి అయితే కలిపేసుకున్నాను ఇలాగా, ఇట్లా స్మూత్గా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఇక్కడైతే ఇంకా కాఫీ అయితే కలుపుకొచ్చుకున్నాను. ఇంకా దాన్ని అయితే షూట్ చేయలేదు, వీడియో అయితే తీయలేదు. కాఫీ కలుపుకొని ఇంకా మా పాపకు కూడా స్నానం చేపించేసాను. ఇంకా ప్రశాంతంగా తాగుదామని చెప్పేసి తాగుతున్నాను. చూసారు కదా, ముఖం అయితే కొంచెము అది బ్లాక్ స్పాట్ అసలు పోవట్లేదండి. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. బా ఆ బ్లాక్ స్పాట్ పోతే బాగుండని చూస్తున్నాను, అస్సలు కుదరట్లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడైతే ఆ కుందంట పడిపోయిందంట, మా పాప తీస్తానమ్మా అని చెప్పేసి తలస్నానం చేసింది కదా, అందుకని ఒప్పుకున్నాను. దాన్ని తీసి మంచిగా పెట్టేసింది అనమాట. ముక్కు కారుతుంది, తుడుచుకుంటే తుడుచుకుంటుంది. ఇంకా తలస్నానం చేయించాను కదా, కొంచెం లూజ్గా వదిలేస్తే కొంచెము తొందరగా ఆరిద్ది కదా అని చెప్పేసి లూజ్గా వదిలేసాను. ఇంకా తర్వాత ఇక పూరీలు కూడా చేసేసుకున్నాను. చూపిస్తూనే ఉన్నాను కదా, ప్రత్యేకంగా చూపించడం ఎందుకని చెప్పేసి పూరి అయితే ఆల్రెడీ చేసేసుకున్నానండి. అక్కడ కూర్చొని దాంతో మాట్లాడుకుంటూ కాసేపు చేసుకున్నాను పూరీలు అయితే. ఇక్కడైతే స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసుకుంటున్నాను. సరిపడినంత ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. నాకేంటంటే అవి అవి ఆయిల్ క్యాన్స్ కడిగిందంతా పోస్తేనే ఫ్రెష్గా ఉంటుంది కదా ఆయిల్ అనేది, అందుకోసమే ఇంకా వేరే ఆయిల్ తీయలేదనమాట. ప్యాకెట్ కూడా కట్ చేయలేదు. ఇంకా నేను వాడే ఆయిల్ అవన్నీ ఉంటే పోసేసుకొని పూరి అయితే కాల్చుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయండి పూరీలు అయితే. ప్రతి ఒక్క పూరి పొంగితే భలే అనిపిస్తూ ఉంటుంది కదా, మనం చేసింది చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది.
ఆయిల్ మాత్రం మంచిగా వేడిగా కాగిన తర్వాతనే వేస్తే పూరి అనేది మంచిగా పొంగుతుంది. ఒక చిన్న కళాయి అయితే కొనుక్కోవాలి. ఎందుకంటే ఇట్లా పూరీలు చేసినప్పుడు ఏదైనా కొంచెమే కర్రీ చేయాలనుకున్నప్పుడు ఆ కళాయి అయితే యూజ్ ఉంటుంది కదా, అది కొనుక్కోవాలి. చిన్న కళాయి చూస్తున్నాను కొనుక్కోవాలని. ఎప్పుడైనా మళ్ళీ ఆ స్టీల్ హోల్సేల్ మార్కెట్కి ఎప్పుడైనా వెళ్తే అప్పుడు మళ్ళీ ఒక కళాయి అయితే కొనుక్కుంటాను తప్పకుండా. చిన్న కళాయి అయితే ఉండాలి. అది పెద్దగా అయిపోయింది కదా, ఏది చేసినా కూడా చాలా పెద్దగా అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే హాఫ్ కేజీ కర్రీస్ అయితే ఉండొచ్చు కదా. ఈ ఇంకా కొంచెం చిన్నగా ఇప్పుడు పూరీ కర్రీ అంటే కొంచెమే తింటారు కాబట్టి చిన్న కళాయిలో చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొందాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి పూరి మంచిగా పొంగి ఎంత మంచిగా కాలిందో. ఇట్లనే పూరీలన్నీ కాల్చేసుకుంటాను. ఇంకా వీడియో అయితే స్లో మోషన్లోనే ఉంచానండి, స్లోగానే ఉంచాను నేనైతే. అసలు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాలనిపించలేదు ఈరోజు వ్లాగ్ అయితే, అంత స్లోగానే ఉంటుంది. అంటే కొంచెం సేపు మాట్లాడే అంత టైం ఉంటుంది కదా అన్నట్టుగా నేనైతే ఇలా నిదానంగా పూరి కాల్చుకుంటూ మా పాప పక్కన నుంచి అడుగుతూనే ఉంది, అయిపోయిందా పూరి, అయిపోయిందా పూరి, అయిపోయిందా అని అడుగుతుంది. ఇష్టం కదా, ఇష్టమైన టిఫిన్స్ అంతే అడుగుతూ ఉంటారు పిల్లలు మాత్రం తప్పకుండా. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఏడు వారాల ఏడు శనివారాల వ్రతం మాత్రం నీకు నెక్స్ట్ వ్లాగ్లో, నెక్స్ట్ వచ్చే శనివారం మాత్రం తప్పకుండా షూట్ చేసి ప్రతి ఒక్కటి అది ఎలా అనిపించింది నాకు వీలైనంత వరకు, నాకు తెలిసినంత వరకు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తానండి తప్పకుండా. ఈ వ్లాగ్లో అస్సలు ఈ శనివారం అయితే అసలు ఫస్ట్ శనివారం కదా, అస్సలు కుదరలేదు అస్సలు. అంటే ఏం లేదు, అనుకున్నాను అయిపోతుందిలే సింపుల్గానే ఉంటుంది కదా, అయిపోతుంది చేయగలుగుతానే అని అనుకున్నాను. కానీ టైం పట్టింది, ఫస్ట్ వారం కదా. అందులో నేను ఇంట్లో ఉన్న పనంతా చేసుకున్న తర్వాత స్టార్ట్ చేసేసరికల్లా లేట్ అయిపోయింది. నేను స్నానం చేసి వచ్చేసరికల్లా టెన్ అలా అయిందండి, టెన్ థర్టీ సంథింగ్ అలా అయింది. అప్పటికే నేను మూడు ప్రసాదాలు చేసేసుకున్నాను. పులిహోరకు కూడా పులిహోర పులుసు అవ్వాలి కదా, అక్కడే లేట్ అయిపోయింది టైం అంతా. కొంచెం అది ఉడకాలి, టెన్షన్లో కొంచెం వాటర్ ఎక్కువ అయ్యేసరికల్లా అది ఉడకడానికి కొంచెం టైం పట్టింది అనమాట, దగ్గర పడ్డానికి. ఈ లోపల దేవుడి దగ్గర అంతా కంప్లీట్ చేసుకునే లోపల నేను అనుకున్నాను మనసులో అయితే వద్దులే రేపు సాయంత్రం పెట్టుకుందాం పులిహోర అని అనుకున్నాను. కానీ ఆ లోపల అయిపోయిందని చెప్పేసి గబగబా చేసేసి దేవుడికైతే నైవేద్యం పెట్టేశాను. అలా జరిగింది శనివారం పూట అయితే. ఇక్కడైతే మా పాపకి పూరి చేసి ఇచ్చేస్తే ఆ కర్రీ వేసాను అనమాట, పులుసు వేస్తే తింటుంది. జలుబు మాత్రం అస్సలు తగ్గట్లేదండి, ఏదో ఒకటి తింటుంది. జలుబు తగ్గే టైంకి ఐస్ క్రీమో సంథింగ్ ఏదో ఒకటి తింటుంది, ఇంకా అంతే మళ్ళీ వచ్చేస్తుంది. ముక్కు కారడం మాత్రం ఆగట్లే అసలు. బాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది.
ఇక్కడైతే ఇంకా నేను స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర ఉన్నవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, అక్కడంతా మంచిగా ఊడు చేసుకోవాలి. వ్లాగ్ తీస్తుంటే మా పాప ఫోన్ తీసుకున్నట్టుంది, అందుకని తీయలేకపోయాను. ఇదంతా మంచిగా ఊడు చేసుకుని అక్కడ వరకు తుడుచుకుందామని అనిపించింది. ఎండ చూడండి అండి ఎలా కొడుతుందో అసలుకైతే. ఇంకా ఇదైతే బీసెంట్ రోడ్ అండి, అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్ ఉంది. ఆ టైంకి కూడా దాదాపుగా ఫైవ్ అలా అవుతుంది అనుకుంటే ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. షాపు ఎక్కడైనా ఉంటే చూద్దాం అన్నట్టుగా. సర్లే ఇక్కడ నైన్ థౌజండ్కి వెళ్ళాము, ఆరు నైన్ థౌజండ్కి వెళ్తే అసలు ఏమీ బాగాలేదండి. నేను అసలు షూట్ కూడా చేయలేదు. ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్ వ్లాగ్ అండి. బాయ్ అండి, బాయ్.